ఈరోజు ఫాదర్స్ డే కదండి. హ్యాపీ ఫాదర్స్ డే మీ అందరికీ కూడా. బైబిల్లో చూసుకున్నట్లయితే మనం తండ్రులు ఎలా ఉండాలి, అలాగే కుమారులు తండ్రుల్ని ఏ విధంగా గౌరవించాలి అనే విషయాలు బైబిల్లో రాయబడి ఉన్నాయి. మనం చాలాసార్లు చూసుకున్నాం. నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము అని బైబిల్ చెప్తా ఉంది. ఎప్పుడు కూడా మన తల్లిదండ్రుల్ని మనం గౌరవించినప్పుడు, సన్మానించినప్పుడు మనం దీవించబడతాం, మనం ఆశీర్వదించబడతాం, మన దినములు మరి పెరుగుతూ ఉంటాయి. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. దేవునికి స్తోత్రం. మరి ఆ విధంగా మనం మరి తల్లిదండ్రుల్ని సన్మానించే వారముగా ఉండాలి. అదేవిధంగా తండ్రి అనేటువంటి క్యారెక్టర్ బైబిల్లో చూసుకున్నట్లయితే ఒక రెస్పాన్సిబుల్ క్యారెక్టర్, అది బాధ్యత కలిగినటువంటి ఆ యొక్క క్యారెక్టర్. మరి ఆ తండ్రి ఎలా ఉండాలి? మన పరమ తండ్రి ఎలా ఉన్నారు? యేసు ప్రభువు ఆయన పరమ తండ్రి, ఆయన రోల్ మోడల్. ఈ లోకంలో తండ్రులు అందరూ మరి 100% పర్ఫెక్ట్గా ఉండకపోవచ్చు, కానీ మన పరమ తండ్రి ఆయన పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ దేనికైనా. ఆయన ఒక మంచి తండ్రి, మన పరమ తండ్రి యేసు ప్రభువారు. కాబట్టి మనం కూడా బాధ్యత కలిగిన వారంగా ఉండాలి. యేసు ప్రభువులాగా ఉండాలి అని చెప్పాలంటే కూడా భయం అవుతూ ఉంది. అంటే అది చాలా కష్టం అలా ఉండటం, కానీ మనం ఉండాలి. యేసు ప్రభువు లాగా ఆయన ఉండమని ఆయన మాదిరి ఉంచారు మనందరికీ. కాబట్టి ఆ విధంగా మనం మాదిరికరమైన జీవితాన్ని జీవించాలి. ఒక రెస్పాన్సిబుల్గా మనం ఉండాలి. బాధ్యత కలిగిన తండ్రిగా మనం ఉండాలి. కుటుంబ బాధ్యతలు మనం నెరవేర్చాలి. మన పిల్లల బాధ్యతలు మనం నెరవేర్చాలి. తండ్రిగా మనం అవన్నీ చాలా జాగ్రత్తగా నెరవేరుస్తూ ఉండాలి. ఎప్పుడు నెరవేర్చగలుగుతాం ఇవన్నీ అంటే, మనం ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తామో అప్పుడు మనం తండ్రి అనేటువంటి క్యారెక్టర్ని 100% మంచిగా ఫుల్ఫిల్ చేయగలుగుతాం. ఎందుకంటే దేవుడు మనల్ని నడిపిస్తారు, దేవుడు మనల్ని గైడ్ చేస్తారు, దేవుడు మనకి ఆలోచన ఇస్తారు. ఎప్పుడు ఏం చేయాలన్నా మనం దేవుని మీద ఆధారపడే వారముగా ఉంటాం. ఎవరైతే దేవునితో ఒక సంబంధాన్ని, ఒక సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉంటారో ఆ యొక్క ఫాదర్, ఆ యొక్క తండ్రి వారి పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచుతాడు. ఎందుకంటే ఆయన వాక్యాన్ని చదివేవాళ్ళు, ఆయన వాక్యం క్లియర్గా చెప్తుంది పిల్లల్ని ఎలా పెంచాలి, వారితో ఎలా ఉండాలి, వారిని ఏ విధంగా పెద్దగా చేయాలి అని అన్ని విషయాలు కూడా బైబిల్లో రాయబడి ఉన్నాయి. ఎవరైతే బైబిల్ని చాలా మంచిగా చదివి పఠిస్తారో వారి జీవితాల్లో వారి పిల్లల్ని చాలా మంచిగా పెంచుతారు. వారిని ఉన్నతమైన మార్గంలో నడిపిస్తారు, వారిని ఉన్నతమైన స్థానంలోనికి తీసుకువెళతారు. దానికి కారణం దేవుడే. దేవుడే డ్రైవింగ్ ఫోర్స్. ఒక ఫాదర్ని ముందుకు నడిపించేది మరి పరమ తండ్రి అయినటువంటి దేవుడే. కాబట్టి యేసు ప్రభు సన్నిధిలో మనం ఉన్నప్పుడు మన పిల్లలు ఆశీర్వదించబడతారు. యేసు ప్రభువు మాట మనం విన్నప్పుడు మన పిల్లలు మన మాట వింటారు. కాబట్టి ఈరోజు దేవుడు మనందరితో చెప్పేది ఒకటే, తండ్రులారా, మీరు జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వెతికి మరి యథార్థముగా నడిచి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించి సమస్తం ఆయనకు చెప్పుకొని ఆయన ద్వారా గైడెన్స్ తీసుకొని మనం ముందుకు సాగినప్పుడు మనం ఆశీర్వదించబడతాం, మన బిడ్డలు ఆశీర్వదించబడతారు, మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదేవిధంగా పిల్లలు కూడా వారి తండ్రులను చాలా గౌరవించాలి. బైబిల్ చెప్తా ఉంటుంది కదా, నీ తల్లిదండ్రులను నువ్వు సన్మానించాలి అని. ఆ విధంగా తల్లిదండ్రులను గౌరవిస్తా మనం ముందుకు సాగినప్పుడు మనం కూడా దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. కాబట్టి అల్టిమేట్గా సెంటర్ పాయింట్ మళ్ళీ బైబిలే, దేవుని వాక్యమే, దేవుడే. ఎవరైతే దేవునికి దగ్గరగా ఉంటారో వారు వారి తల్లిదండ్రులను గౌరవిస్తారు. ఎవరైతే సత్యాన్ని అనుసరిస్తారో, యథార్థంగా జీవిస్తారో, వాక్యానుసారంగా బ్రతుకుతారో వారు వారి పిల్లల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దుతారు. వారి వారి పిల్లల్ని తరతరాలకు ఆశీర్వాదకరంగా పెంచుతారు. వారు ఆ విధంగానే ఆశీర్వదించబడతారు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడి యొక్క వాక్యం మన హృదయాల్లో ఫలింపజేసి మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.